Hi viewers, this is Nannap Reddy from U studio. మనం ఉన్నాము ఒక పార్క్లో. ఆ పార్క్ దగ్గర మన డాక్టర్ రంగయ్య గారు, ప్రముఖ ఆయుర్వేద స్పెషలిస్ట్ ఆయన గారు. నమస్తే గురుగారు, నమస్కారం.
నమస్కారం.
శుభోదయం. ఉదయాన్నే మీకు దొరకడం మా అదృష్టం.
శుభోదయం.
మీకోసం నేను చాలాసార్లు చూసినా మీరు నాకు ఒక రెండుసార్లు ఆ ఆయుర్వేదం గురించి దాని గురించి చెప్పారు, మళ్ళీ మీరు కనిపించలేదు.
అదే.
కొంచెం మా ప్రేక్షకుల కోసం ఆయుర్వేదం గురించి కొంచెం చెప్పండి సార్. ఆయుర్వేదం అంటే ఏంటి?
ఆయుర్వేదో అమృతానాం.
ఆహా.
అంటే ఆయుర్వేదం అంటే అమృతం లాంటిది.
ఉమ్. ఉమ్.
అమృతం తాగితే దేవతలు కూడా ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. రాక్షసులు చనిపోతున్నారు. అలాగే ఈ ఆయుర్వేదానికి మూల పురుషుడైన వాడు ధన్వంతరి.
ధన్వంతరి మహర్షి.
ధన్వంతరి మహారాజు అప్పుడు కాశీకి రాజుగా ఉండే అతను.
ఉమ్. అబ్బో. ఉమ్.
అయితే ఆయనకు అమృత కలశం దొరికింది. అప్పుడు ఆ అమృత కలశాన్ని అందరికీ పంచాలని పంచుతూ
ఉమ్.
ఆరోగ్యాన్ని ప్రసాదించింది అనమాట.
ఉమ్.
ఆయనే ఈ ధన్వంతరి ప్రభు.
ఉమ్.
ధన్వంతరి ఆయుర్వేదం అంటే చరకుడు, సుశ్రుతుడు, వాగ్భటుడు వీళ్ళంతా ఆయుర్వేదాన్ని ఆయన దగ్గర నేర్చుకున్న వాళ్ళే.
ఉమ్.
వాళ్ళంతా మన ఆయుర్వేదానికి ఇది చేశారు. అందులో నేను ఆయుర్వేదం డాక్టర్ ఇలాగా ఆయుర్వేదాచార్య అంటారు.
ఉమ్. ఉమ్.
ఆచార్య బిరుదు, ఆచార్య బిరుదు, BAMS, bachelor of the Ayurvedic medicine and surgery.
ఆచార్య గారు అంటే గురువు. ఆ. um.
And సర్జరీలో మేము ఆపరేషన్లు కూడా చేస్తాం.
అమ్మ, ఆయుర్వేదం ఆపరేషన్ చేస్తారా సార్?
చేస్తాం.
బా, great Great sir.
Minor operations. అది విన్నారా?
ఆ.
ఎన్నో ఆపరేషన్లు నేను కూడా చేశాను నా క్లినిక్లో.
ఆ. ఆ.
ఎంతోమంది లంబడి వాళ్ళు కత్తులు తెగిపోతే, అవి తెగిపోతే కుట్లు వేయడం, అవన్నీ వేయడం అవన్నీ జరిగినాయండి.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు నాకు 78 సంవత్సరాలు.
బా. ఉమ్.
భగవంతుని దయ వల్ల అంతా బాగానే నడుస్తున్నది.
ఉమ్.
ఇప్పటికి కూడా ఆయుర్వేద మందును వాడుతున్నాము. ఎన్టీ రామారావు గారికి తినిపించిన మందే ఇప్పుడు మేము కూడా వేసుకుంటున్నాము.
ఆ. ఆ.
ఆయనకు ఒకసారి స్ట్రోక్ వస్తే మా గురువు గారు, ఆయన ఇంటి డాక్టర్ అన్నమాట.
అబ్బా. ఆ. ఆహా.
అయితే ఆయన ఒక స్ట్రోక్ వచ్చిందని పిలిస్తే పోయిండు. ఎప్పుడు వచ్చి ఆయనే తీసుకునేది మందులు. కానీ ఆయనకు స్ట్రోక్ అనే వరకల్లా లక్ష ఫోన్ చేసి పిలిస్తే పోయినాం.
ఆ. ఉమ్.
పోయిన తర్వాత ఆ మందు తయారు చేసి ఇచ్చినాం. ఇస్తే 40 డేస్ లోపల కంట్రోల్ అయ్యి మంచిగా అయిపోయింది.
బా.
అదే మందు మేమందరం ఇప్పటికి వాడుతున్నాం, రోగం రాకుండా.
ఆయన ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది కదా ఎన్టీ రామారావు గారికి, పెద్ద గురువు గారికి.
మరి అందుకనే దాన్ని వేసుకుంటే రోగాలు రావు, ఉన్న రోగాలు పోతాయి.
ఆ. ఆ.
నిదానంగా పనిచేస్తుంది కానీ హాని చేయదన్నమాట. ఇంగ్లీష్ మందులాగా ఒక మందు ఇస్తే అది Permanent cure.
మళ్ళీ పర్మనెంట్ క్యూర్ అన్నట్టు. ఉమ్.
ఎప్పటికి వేసుకుంటే ఎప్పటికీ ఏ రోగం రాకుండా మంచిగా ఉంటుంది.
శాశ్వతం. ఓకే.
అందుకని ఇప్పటికే వేసుకుంటాను.
ఉమ్.
ఇప్పుడు కూడా తినొచ్చాను మందు.
ఉమ్.
విన్నారా?
ఉమ్.
అది అందుకని
సూపర్ సార్. ఏదైనా ఒక డిసీజు ఈ ఈ మాత్రలు వాడండి, మీ ఇంట్లో రెమెడీ చేసుకోండి అని చెప్పగలుగుతారా ఏదైనా ఒకటి?
ఏముంది
అందరికీ సర్వసాధారణంగా వస్తున్నాం ఈ కదా జబ్బులు.
అది.
ఇప్పుడు వాత, పిత్త, కఫ నాడులు ఉన్నాయి. వాతానికి 80 రకాల రోగాలు వస్తాయి, పిత్తానికి 40 రకాల రోగాలు వస్తాయి, కఫానికి 20 రకాల రోగాలు వస్తాయి. అయితే ఇవన్నీ రోగాలు పోవాలంటే ఒకటే ఒక మందు ఉంటుంది. అది ఏంటిది? వెల్లుల్లిపాయ తెలుసుగా, గార్లిక్.
వెల్లుల్లిపాయ గాలిలకు.
గార్లిక్ అది రక్తాన్ని గూడు కట్టిన దానికి ఇప్పేస్తుంది, పలసగా చేస్తుంది, మంచిగా ప్రవహింపజేస్తుంది అనమాట. ఆ వెల్లుల్లిపాయలతో మందు తయారు చేసుకొని వాడుకుంటే ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కడైనా స్ట్రోక్స్ వచ్చినా అవి వచ్చినా కానీ అవి ఇప్పుకుంటాయి అన్నమాట.
ఓకే.
అయితే దాన్ని వెల్లుల్లిపాయలతోటే ఎక్కువ 1 కేజీ వెల్లుల్లిపాయలతో పేస్ట్ చేసి దాన్ని ఆ పేస్ట్లో త్రిఫల, త్రికటు, వామ, జీలకర్ర, ఇంగువ, గుగ్గిలం ఇవన్నీ మొత్తం 12 ద్రవ్యాలు, సైంధవ లవణం ఇవన్నీ కలిపినాయి అన్నమాట. సర్వరోగ నివారణ ఈ మందు. ఇది చేసుకొని అందరూ వాడుకోవచ్చు, హాయిగా ఆరోగ్యంగా ఉండొచ్చు అన్నారా? మంచిదండి. ఇది చేసుకుంటే చాలా మేలు కలుగుతుంది అందరికి.
Thank you. ఇంకోటి చెప్పండి గురుగారు.
అదే మచ్చలు, మరకలు, మొటిమలు, గిటిమలు ఉంటాయి కదా ముఖం మీద కానీ ఇంకెక్కడైనా కాలిన మచ్చలు కానీ అలాంటివన్నీ పోవడానికి బల్పం పొడి అని దొరుకుతుంది.
మొహం మీదనా? ఓకే. బల్పం పొడి.
బల్పం పొడి అది వెనకటికి మనం చిన్నప్పుడు చెక్క పలకల మీద గడ్డితో రాసి పసరు అంటిన తర్వాత ఆ బల్పంతో రాస్తేనే పడేది అనమాట. దాన్ని బల్పం పొడి అంటే దొరుకుతుంది. 50-60 రూపాయలు కేజీ దొరుకుతుంది. అందులో గైరికం అంటే జాజు. ఆ జాజు పొడి 100 గ్రాముల జాజు పొడికి 1 కిలో ఈ బల్పం పొడి కలుపుకొని పెట్టుకొని అది ఎక్కడ మచ్చలు ఉంటే అక్కడ మన పాండ్స్ పౌడర్ ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా మొటిమలు ఉంటే వెన్నలో కలిపి కూడా పెట్టుకుంటే 3-4 రోజులనే తగ్గిపోద్ది. అలాంటిది తయారు చేసుకొని పెట్టుకొని చేయొచ్చు. అది ఇంకా ఇంటర్నల్గా కూడా వాడచ్చు, రక్తం కూడా శుద్ధి అవుతుంది. అయితే పావు చెంచా నోట్లో వేసుకుని తప్పటికి పైనుంచి నీళ్ళు తాగినా లేదు, లేకుండా నీళ్ళు కలుపుకొని తాగినా పర్వాలేదు.
వాటర్లో కలుపుకొని తాగమంటారా?
అయితే ఆడవాళ్ళకు తెల్లబట్ట ఎర్రబట్ట అవుతాయి కదా. తెల్లబట్ట అయితేనేమో ఒట్టి బల్బు పొడితోటి క్యూర్ అవుతుంది. ఎర్రబట్ట అయితేనేమో ఈ గైరికం అంటే జాజు కలిపిన దాంతో.
జాదు అంటే ఎందుకు గురుగారు?
జాజు ఇంటి ముందర, జాజికాయ కాదు, ఇంటి ముందర అలుకుతాను చూడండి ఎర్రది, అదనమాట జాజు.
జాజికాయ కాదు, అది జాదు అనే ఒక వస్తువు. ఓకే. అది ఆయుష్ దొరుకుతుందా?
ఆయుర్వేద సంవత్సరం దొరుకుతుంది. ఎక్కడైనా జాజు అంటే ఎవరైనా ఇస్తారు, మామూలు షాపులలో కూడా దొరుకుతుంది. విన్నారా?
అది తీసుకొని చేయాలి. అట్లా చేసుకొని వాడుకుంటే మంచిగా ఫలితం ఉంటుంది. ఈ రెండు మెయిన్గా బాగా పనిచేస్తాయి.
వావ్, మంచిది చెప్పారు గురుగారు. చాలా సింపుల్ ఉంది, బాగుంది, అన్ని విధాలు దొరికేది, పాటిస్తే మంచిగా తయారవుతారు.
అది. అది. అవును.
ఆడవాళ్ళు తెల్లబట్ట గురించి కూడా వారు చెప్పారు.
అది.
Thank you గురుగారు. ఇంకోటి గురుగారు, మెమొరీ పవర్ గురించి గురుగారు ఒక మాట ఏదో చెప్తున్నారు, విందాం. ఆ మెమొరీ పవర్ గురించి చెప్పండి సార్.
మెమరీ పవర్
లాస్ కాకుండా ఉండాలంటే.
అయితే జ్ఞాపకశక్తి లేకుండా పోవడం, పిచ్చి పిచ్చిగా వాగడం ఇలాంటివి ఉన్నాయి కదా, దానికి ఈ పంచగవ్య ఘృతం నెయ్యి.
అల్జిమర్. ఘృతం అంటే నెయ్యి, ఆవు నెయ్యినా?
ఘృతం అంటే నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు గోవు మలం, పెండలు పిండి రసం తీస్తాం.
పెండానా?
అది ఇంకా పాలు, పెరుగు ఆవువే,
ఆహా.
ఇవన్నీ మొత్తం 5 అవుతాయి. ఈ ఐదింటిని కలిపి ఘృతం నెయ్యిలో పాకం పడతాం అన్నమాట.
ఓకే.
దాన్ని ఏం చేస్తాం, పాకం పట్టి 2 తులాలు పొద్దున, 2 తులాలు సాయంత్రం పాలతో కానీ లేకుంటే వేడి నీళ్ళతో కానీ మామూలు నీళ్ళతో కానీ వేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే.
వేసుకుంటే పిచ్చి ఉన్న వాళ్ళకి పిచ్చి కుదురుతుంది, మళ్ళీ మెదడు మంచిగా పనిచేస్తుంది, మెమరీ పవర్ మంచిగా పెరుగుతుంది.
ఓకే,
ఇది చేసుకుంటే చాలా మంచిది. విన్నారా?
Thank you గురుగారు. కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు. అలాగే ఇంకో కొన్ని ఒక్కొక్క రోజు మరి మీ టైం తీసుకుని ఇంకొన్ని ముఖ్యమైన మా ప్రేక్షకులకు చెప్పుకుందాము. Thank you so much sir. Thank you so much.